ఆన్లైన్లో మిస్టేక్ నంబర్ అని ఆన్లైన్లో నిలిపేసి నేను కబ్జాలు ఉందామంటే వాళ్ళు నన్ను చంపేస్తామంటారు. నేను ఎట్లా ఉండాలి? నన్ను కబ్జాలు ఉండమంటారు సార్. మా ఆయన పక్షవాతం రెండేళ్ళ పట్టాలు బతకపో.
ఎంతమంది మీ ఇంట్లో?
తొమ్మిది ఎకరాలు కబ్జం చేస్తున్నారు. ఏమన్నా అంటే నన్ను చంపేస్తామంటారు. నా పొలం దున్నుకుంటే నన్ను చంపేస్తామంటారు. పోలీస్ స్టేషన్ పోతే ఆన్లైన్లో నీ పేరు లేదు, మేము మేము పట్టించుకోవాలంటారు. ఏం చేయాలి చెప్పుర్రి. వీడికి పది సార్లు వచ్చిన ఇరవై సార్లు వచ్చిన సార్. పాత కలెక్టర్ ఐదేళ్ల నుంచి వస్తుంది పట్ట భూమి. ఈ ఆన్లైన్లో నిలిపేసిర్రు. నువ్వు దున్ను తీస్తా అంటారు. ఒకసారేమో ఓసారేమో నీకేడదమ్మా అంటాడు ఈ కలెక్టర్. మండలం అసలే పట్టించుకోరు. మండలకు పోతే అలా అంటారు, ఓ అమ్మ నువ్వు మొగ నిడిసబెట్టి గట్ల తిరుగుతున్నావు, నువ్వు రోడ్డు మీద తిరుగుతున్నావు అంటారు. చేతి కింద చచ్చిపోవాలనిపిస్తుంది, మండలం పోవాలని భయం వేస్తుంది. ఎమ్మెల్యేల దగ్గరకు పోతే వాళ్ళు పట్టించుకుంటలేరు. పక్షపాతం వచ్చి రెండేళ్ళు మూడేళ్ళు అవుతుంది ఇదే టెన్షన్లో. నా భూమి నాకు ఇవ్వకపోతే వాళ్ళకి ఇస్తాడు. పట్టా నాది, గవర్నమెంట్ అయితే గుంజుకొని వాళ్ళు నా పట్ట నాకు ఇయ్యన్న ఇయ్యద్దు సార్. ఆన్లైన్లో మిస్టేక్ నెంబర్ అని రాసి ఇచ్చారు. ఆ మిస్టేక్ నెంబర్ కొట్టిపిస్తే మీ సేవలలో ఎవ్వరు కొట్టరు. నాకు ఒక్కదాన్ని ఆడి మనిషిని సార్. నేను ఏం చేయాలి, దిక్కు లేదు దాని ఒక్క మనిషి అసలు నా ఎమ్మట.